అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు మన స్టేజ్ మీద ఉన్న పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారికి, అట్లానే బీసీ జనార్దన్ రెడ్డి గారికి, బుడ్డా రాజశేఖర్ రెడ్డి అన్నకి, మండ్రా శివానంద రెడ్డి గారికి, నందికొట్కూరు ఎమ్మెల్యే గారికి, మన డైరెక్టర్లకి, మన గౌరవన్నకి, అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ గౌరవ చరితక్క. ఎందుకంటే నాకు ఫస్ట్ ప్రధాన కార్యదర్శి వచ్చినప్పుడు గౌరవ్ వెంకటరెడ్డి అన్ననే అప్పుడు ప్రెసిడెంట్, మళ్ళీ రెండోసారి మన మల్లా రాజశేఖర్ అన్న ప్రెసిడెంట్, దాని తర్వాత గౌరవ చరితక్క ప్రెసిడెంట్. వాళ్ళ అండర్లో నేను పని చేస్తున్నాను. నాకు చాలా సంతోషం. ఎందుకంటే మన చాలా నేర్చుకోవాలి అన్న వాళ్ళ దగ్గర. మన రాజశేఖర్ అన్న అయితే మనకి ఎలక్షన్ లో ఎంత సేవ చేశారో తెలుసు. 7కి 7 కాన్స్టిట్యున్సీ గెలిపించారు అన్నకి. దానికోసం అన్నకి చాలా చాలా ధన్యవాదాలు. అన్న ఇంకా పెద్ద పోస్టులో ఉండాలి. అన్నది ఏం లేదు, ఫోన్లు ఎత్తాడు కానీ అన్న ఏమన్నా ఉంటే నాకు చెప్తాడు ఖచ్చితంగా. ఫోన్ నువ్వు చెయ్యాలి ఫిరోజ్ అంటాడు. ఖచ్చితంగా ఆ బాధ్యత నేను నంద్యాలలో తీసుకొని ప్రతి ప్రోగ్రామ్ అన్న ఎట్లా చెప్పినట్టు అట్లా చేశాను. ఇప్పుడు కూడా గౌరవ అక్కకి ఒకటే అన్న, అక్క ఏమన్నా ఉందని ఖచ్చితంగా మీ ఆర్డర్ చేయండి. ఖచ్చితంగా నేను కానీ మా టీం మెంబర్స్ కానీ ఖచ్చితంగా మీ ఆర్డర్స్ ని ఫాలో చేస్తాము. ఖచ్చితంగా మళ్ళీ 2029కి మళ్ళీ ఎట్లా చరిత్ర ఇది చేశామో కంపల్సరీ హిస్టరీ రిపీట్ చేస్తామని కోరుకుంటున్నాను. మనం కరెక్ట్ 6 నెలలు, 7 నెలలు ఉన్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్ కి ఖచ్చితంగా ఏకగ్రీవంగా మనం గెలిపించుకోవాలా. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ, ఎందుకంటే నేను చూస్తున్నాను ఇప్పుడు కూడా కార్యకర్తలు చాలా బాధపడుతున్నారు. ఖచ్చితంగా మీరు ఏం బాధపడకండి. ఖచ్చితంగా ఈ నాయకులు ఉన్నారు, ఖచ్చితంగా మీ పని చేస్తారు. మీరు గెలిపించినందుకు మాకు ఖచ్చితంగా మీ పని చేయడానికి మేము ఉన్నాము. ఖచ్చితంగా నంద్యాల కానీ ఏ కాన్స్టిట్యున్సీ కానీ ఖచ్చితంగా మేమందరం వస్తాము. ఖచ్చితంగా లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక టాస్క్ ఇచ్చి ఉన్నారు. మేము ఏదో పోస్టులు వచ్చింది ఏదో చైర్ల మీద కూర్చోవడం కోసం కాదు, ఖచ్చితంగా మీ సమస్యలు ఏముందో ఆ సమస్యల కోసమే మాకు ఈ పదవి ఇచ్చినారు. ఖచ్చితంగా ఏ చిన్న కార్యకర్త కూడా ఏదైనా సమస్య వస్తే ఖచ్చితంగా మీరు మాకు కాల్ చేయొచ్చు. మా ఆఫీస్ నంద్యాలలో ఖచ్చితంగా తెరిచి ఉంటుంది. మళ్ళీ మన నంద్యాలలో కూడా కొత్త ఆఫీస్ ఓపెన్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఒక రోజు ఖచ్చితంగా అందరూ అక్కడనే ఉంటాము. మీ ఏ సమస్య వచ్చినా కానీ మీరు మాకు చెప్పొచ్చు. ఖచ్చితంగా మేము మీ సమస్యని తీరుస్తాం. ఇంకా చాలా పెద్దలు చాలా మంది మాట్లాడారు, దానికోసం ఎక్కువ టైం తీసుకోకుండా ఒకటే అంటాను, మళ్ళీ మనం అందరూ కలిసి గట్టిగా ఒకటే జెండా, తెలుగుదేశం జెండా. జై తెలుగుదేశం. మీ వాయిస్ రావడం లేదు. జై తెలుగుదేశం. Thank you.